కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మపై తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి చింతామోహన్ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని సత్యవేడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలగురువం బాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికార పగ్గాలు చేపట్టిన 3 నెలల్లోనే నియోజకవర్గాలు మొత్తం తిరిగి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడానికి రాత్రనక ఎండనక పగలనక వాననక తిరిగి కష్టపడుతున్న అధ్యక్షురాలపై బురద జల్లడం సబబు కాదన్నారు. అసలు చింతామోహన్ ఎవరికి తెలియదని, అతనికి కనీసం క్యాడర్ కూడా లేదని అన్నారు.
ప్రతి ఒక్కరు కూడా అటాచ్మెంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలని తహతహలాడుతూ చెప్పుకోవడం వల్ల ప్రతి ఒక్కరిలో కూడా మార్పు వచ్చి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలని ఓటేయాలనుకుంటే మీకు టికెట్ ఇవ్వడం వల్ల మీకు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించారో అప్పుడే సగం గొర్రె చచ్చిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఒక సీట్ని కోల్పోయిందని చెప్పి అందరూ ప్రజలందరూ కూడా బాధపడ్డారు. ఇక్కడ ఎమ్మెల్యేల గురించి ఎవరు బాధపడలే, ఎందుకంటే వచ్చింది ఇప్పుడే కాబట్టి, అక్క వచ్చింది ఇప్పుడే 3 నెలల ముందు కాబట్టి ఆమె వీలైనంత వరకు ఎంత కష్టపడ్డా కూడా ప్రజల్లో ఆల్రెడీ డబ్బులు ఏరులై పారుతా ఉంది. వైసీపీ కానీ టీడీపీ కానీ వాళ్ళు ద్వంద్వ వైఖరి పూర్తిగా డబ్బులతోనే మమేకమైపోయి ప్రజలతో ఇదైపోయి వాళ్ళు ఏమి చేయకపోయినా కూడా డబ్బులు వెచ్చల విడిగా పోసి వాళ్ళు ఈ యొక్క రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టారు. కాబట్టి ఇప్పటికిప్పటికే అసెంబ్లీ అనేది పక్కన పెడితే పార్లమెంటు కొన్ని స్థానాలన్నా గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు షర్మిలారెడ్డి గారు, అక్కగారు ఈరోజు కష్టపడడం జరిగింది. అక్కపైనే మీరు అక్కుశ వెలిగక్కారంటే నిజంగా మిమ్మల్ని ఒకటి అడుగుతా ఉన్నాను, మీరు నీ కుటుంబంలోనే 6 సార్లు మీరు ఎంపీగా అయిన తర్వాత కూడా సత్యవేడు నియోజకవర్గంలో మీ కూతురు నేనాకి టికెట్ కావాలని అడగడం అవాస్తవమా? వాస్తవం కాదా? మీ కొడుక్కి సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ అడగడం వాస్తవం కాదా? మీ భార్య గారికి, మీ సతీమణి గారికి, మేడం గారికి గూడూరులో టికెట్ అడగడం వాస్తవం కాదా? మరి గూడూరు టికెట్ మీ వైఫ్కి ఇచ్చి, నీ కొడుక్కి సూళ్లూరుపేట టికెట్ ఇచ్చి, సత్యవేడు నియోజకవర్గంలో మీ కూతురికి టికెట్ ఇచ్చి, నీకు ఎంపీ టికెట్ కన్నా సపోర్ట్ కానీ చేసి 4 టికెట్ 4 బీఫామ్ మీకన్నా ఇచ్చిండంటే ఈరోజు షర్మిలారెడ్డి గారు మీకు దేవుడితో సమానం అయ్యేవారు కదా. అందరూ ఎదగాలి, అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకోవాలి, మళ్ళీ కూడా సమానతను తీసుకొని రావాలి, ఈక్వల్ జస్టిస్ రావాలని ఆమె నిన్ను తిరస్కరించిందన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు నువ్వు అంత కడుపులో పెట్టుకొని అంత అక్కుస నిన్ను వెళ్ళగక్కినావంటే నిజంగా చాలా బాధాకరమైన విషయము. దీన్ని మీకు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్. మీరు 6 సార్లు మీరు ఎవరు తెలియకుండానే ఇందిరమ్మను చూసి ఓటేశారు ప్రజలు.
మీరు ఎవరో తెలియకుండానే సోనియమ్మని చూసి ఓటేశారు ప్రజలు. మీరు ఎవరో తెలియకుండానే, మీరు గ్రామ స్థాయిలో మీరు ఎవరో తెలియకుండానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనతను బట్టి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధిని బట్టి మీకు ఓటేసి ఎంపీగా గెలిపించుకుంటూ వచ్చారు ప్రజలు. ఈరోజు మీరు సీనియర్ నాయకులుగా ఉండొచ్చు, కానీ మొన్నటిదాకా మనసులో పెట్టుకొని ఈరోజు షర్మిలారెడ్డి గారి పైన మీరు అలాంటి ఆక్రోశ వెళ్ళగట్టడం నేను బాధాకరమని తెలియజేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరు కూడా.